కళ్ళు మూసి చీకటి ఉందంటే వెన్నెల నవ్వుకుంటుందే. అయ్యో రామ ఈ బామ్మ భలే ముద్దొస్తున్నదే, అయ్యో రామ అందంతో నన్ను చంపేస్తున్నదే.
రీల్స్ చేసాం, రీల్స్ చేసాక వైరల్ అయ్యాం, ముగ్గురికి కూడా చాలా ప్లస్ వచ్చింది. బయటికి వెళ్తే వీళ్ళు ట్రయో వీడియోస్ చేస్తారు కదా ఉండేది. ఈ మధ్యలో అంటే ఏ demon pawan ఫ్రెండ్ కదా.
హ్మ్.
మారినా ఫ్రెండ్ మారడే, ఎండు కాని బాండు పేరు ఫ్రెండ్షిప్.
మీనాక్షి గారు కూడా నా వీడియోస్ చూసేవారు, రీల్స్ చూసి Girish you are such a good dancer.
అవునా?
నాకు కష్టాలెన్నో వచ్చాయి, అవి సిగరెట్ లాగా కాల్చి పారయ్యబ్బాయ్.
మందారం బుగ్గల్లోకి మచ్చటొచ్చిందే, సిగరెట్ చెవిలో చెప్పమ్మా.
హ్మ్.
అదేంటసలు రీల్స్ మీరు చేసిన రీల్స్ పిక్నిక్ స్పాట్స్ ఎట్లా అవుతున్నాయి?
హ్మ్.
ఎలా ఆడుతున్నారనిపిస్తుంది మీ ఫ్రెండ్ బిగ్ బాస్ హౌస్‌లో?
నేను ఎక్స్‌పెక్ట్ చేయలేదు ఆ రేంజ్‌లో ఆడుతున్నాడు.
rithu chowdary వల్లనే పవన్ ఫోకస్ అయ్యాడు. సో, లేదంటే పవన్ ఇండివిడ్యువల్‌గా గేమ్ ఆడడం రాదు తనకి. పవన్‌కి, రితుకి మధ్యలో ఒక చిన్న లవ్ ట్రాక్ కూడా నడుస్తుంది అని చాలామంది అంటున్నారు.
పవన్ గడికి మా ట్రయో ఫాలోవర్స్ ఉన్నారు కదా, ఇంకేంటి ప్రాబ్లం లేదనుకున్నా. మొత్తం రివర్స్ కొట్టింది. నా
ఇదని.
చాలా టైమ్స్ చెప్పా, కప్పు కొట్టినా కొట్టకపోయినా బయటకు వచ్చాక మోస్ట్లీ ఎక్కువ లైఫ్ ఉండేది పవన్ గడికి అనిపించింది.
నమస్తే, welcome to hit T V. నేను శ్వేత. ఈరోజు నాతో పాటు ఉన్న గెస్ట్ గురించి చెప్పాలి అంటే క్రేజీ గెస్ట్ అని చెప్పాలి. ఇతని క్వాలిఫికేషన్స్ చెప్పాలి అంటే ఒక యూట్యూబర్ అని చెప్పాలా, లేకపోతే ఇన్స్టా ఇన్ఫ్లుయెన్సర్ అని చెప్పాలా, ఒక డాన్సర్ అని చెప్పాలా, లేకపోతే ఒక మోడల్ అని చెప్పాలా, అదర్వైజ్ ఒక డైరెక్టర్ అని చెప్పాలా, సో what not, చాలా క్వాలిఫికేషన్స్ ఉన్నాయి. So he's none other than Mister Girish మనతో పాటు ఉన్నారు. హాయ్ గిరీష్ గారు, ఎలా ఉన్నారు?
హాయ్ హాయ్ అండి. I'm good. మీరు?
బాగున్నాను గిరీష్ గారు. టైంకి రావాలి కదా, మీరు ఎందుకు లేట్గా వచ్చారు ఈరోజు అసలు?
టైంకి వచ్చా కానీ ఫిఫ్టీన్ మినిట్స్ మళ్ళీ లేట్ అయ్యింది.
అంటే మన కాఫీ బ్రేక్లో లేట్ అయిపోయింది.
ఓకే ఓకే
ఎనీవేస్, మీ ఇంటర్వ్యూ కోసం నేను చాలా క్యూరియస్గా ఉన్నాను, అందుకే టైంని కౌంట్ చేసుకుంటూ ఉన్నాను అనమాట.
ఓకే.
That's what అడిగాను నేను మిమ్మల్ని. సో ఎలా నడుస్తుంది?
యా ప్రెజెంట్ అయితే గుడ్, బాగుంది.
బాగుంది, మంచి బిజీ అయిపోయారు. లైక్ అంటే లా ఇయర్ మీకు బాగా కలిసి వచ్చింది అనుకోవచ్చా?
ట్వంటీ ట్వంటీ ఫైవ్ నాకు చాలా ప్లస్ అయింది.
యా, జనవరిలో మంచి హిట్ కొట్టారు. అసిస్టెంట్ డైరెక్టర్గా చేసిన ఫస్ట్ మూవీయే పెద్ద బ్లాక్ బస్టర్.
పెద్ద హిట్.
అండ్ దాంతోపాటు ఫెబ్లో వాలంటైన్స్ డేకి ఒక మంచి రీల్ షేర్ చేశారు. ఆటోమేటిక్గా రీల్ అనేది పెద్ద వైరల్ అయ్యి మీరంతా ఒక సెన్సేషన్ అవడానికి that is the reason. So two thousand twenty five అనేది మీకు నిజంగానే బిగ్గెస్ట్ హిట్ అనుకోవాలి.
అవును.
అండ్ ఇప్పుడు ఎలా ఉంది ప్రజెంట్? అంటే నేనైతే మిమ్మల్ని ఎప్పుడు బిజీగానే చూస్తున్నాను, బట్ మీరు చెప్పండి.
యాహ్! ఆహ్, మొత్తం మారింది. ఆహ్, రీల్స్ చేసాం. రీల్స్ చేసాక వైరల్ అయ్యాం. ముగ్గురికి కూడా చాలా ప్లస్ వచ్చింది.
హ్మ్.
అందులో మా వో- అందులో ఒకడికి బిగ్ బాస్ ఛాన్స్ రావడం, అందులో వాడు బిజీ అవ్వడం.
హ్మ్.
అండ్ జగదీష్కి అయితే చాలా ఆఫర్స్ వస్తున్నాయి, వెబ్ సిరీస్లు కానీ అండ్ కొన్ని బిజినెస్లో ఇన్వాల్వ్ అవ్వడం కానీ వాడిది బాగుంది. నేను ఇటువైపు ఒకటే టార్గెట్ పెట్టుకుని ఉన్నా కాబట్టి కొంచెం స్లోగా అవుతుంది.
హ్మ్.
నేను చూడాలి ఇంకా.
సో ఒకటే టార్గెట్ ఏంటి? నాకు తెలిసే మీరు చాలా చేస్తున్నారు, ఇంకా టార్గెట్ ఒకటే ఎలా అయిపోయింది?
లేదు, ఆ, కొన్ని ప్రమోషన్స్ నా హోల్డ్ చేస్తున్నా, కొన్ని ప్రాజెక్ట్స్ని హోల్డ్ చేస్తున్నా, ఏదైనా మూవీ ఆఫర్స్ కోసం చూస్తున్నా.
హ్మ్. ఓకే. బట్ ఇప్పటి వరకు డైరెక్షన్ సైడ్ కొంచెం మీరు ఇంట్రెస్ట్ చూపించారు కదా, సడన్గా డైరెక్షన్ నుంచి ఆర్టిస్ట్గా ఎందుకు మారుతున్నారు?
యాక్చువల్లీ ఫస్ట్ నేను యాక్టర్నే, కొన్ని మూవీస్ చేసా.
హ్మ్. హ్మ్.
ఎడిటింగ్లో పోవడం అంత పెద్దగా కనిపించేలా లేవు.
హ్మ్.
ఆ, చేస్తే మోడల్స్గా అంటే మెయిన్ ఆర్టిస్టుల పక్కన నించోబెట్టడం లాంటివి చేసేవారు.
హ్మ్.
ఆ, ఇలా కాదు అని చెప్పేసి ఇలా బ్రేక్ రావట్లేదు, ఆ, కొందరు ఉన్నారు కదా వాళ్ళని ఎగ్జాంపుల్ రవితేజ గారు, నాని గారు, వాళ్ళు కలిసి వచ్చింది, మనం అలా ట్రై చేద్దాము అని అనుకున్నా.
హ్మ్.
సో ఒక మూవీ చూద్దామని నాకు ఆపర్చునిటీ ఇచ్చారు అనిల్ రావిపూడి గారు, అతనే మెయిన్ ఇచ్చారు.
హ్మ్.
చాలా బాగుంది. అతను అవ్వడం వల్ల చాలా ఈజీగా చేశానేమో అనిపించింది.
ఎలా ఉండింది అనిల్ గారితో వర్క్ చేయడం? Right now he's the Tollywood hit director and he's one of the top directors కదా.
hit director. అవును,
సో అలాంటి పర్సన్తో, అండ్ మాకు తెలిసిన అనిల్ గారు చాలా జోవియల్ ఉంటారు అండ్ వెరీ కూల్ మైండెడ్ అనమాట.
జోవియల్గా ఉంటారు.
అంటే మిస్టర్ కూల్ అనొచ్చు ధోని తర్వాత ఇతన్ని కూడా.
లేదు, ఒక్క సెట్లో అయితే చాలా కూల్గా ఉంటారు. ఏడీస్ పైన ఒక్కసారి కూడా అరవడం చూడలేదు నేనైతే.
ఓకే.
నాకు అనిపించింది, ఓ అమ్మో ఎలా కూడా ఉంటారు అనుకున్నా. నాకు అతను ఏం నచ్చుద్ది అంటే ఏ యాక్టర్ ఎలా చేస్తారో అతనే ఎయిటీ పర్సెంటేజ్ చేసి చూపించేస్తారు.
<chuckles> హ్మ్.
అప్పుడు ఆర్టిస్టులు చాలా ఈజీ అవుద్ది.
హ్మ్.
ఆ, ఎవరా నువ్వు ఇంత టాలెంట్ అతను ఉంటారా, అతను ఎలా చెప్పాలో అదే స్టైల్లో చేసి చూపిస్తారు.
<chuckles> హా!
అతనికి ఏముంటుంది, ఓ ఇంతే కదా అని యాజ్ it ఈజీగా డైరెక్టర్ ఏం చెప్పారు అదే చేసి చేసేస్తారు ఆర్టిస్టులు.
హ్మ్.
సో అనిపించింది ఓకే చాలా బాగుంది అనుకున్నా, అది బాగుంది.
హ్మ్.
అండ్ అంత పెద్ద ఆ మూవీ కూడా హిట్ అవ్వడం అనేది నాకు చాలా బూస్ట్ అనిపించింది. అండ్ ఫస్ట్ మూవీకి నేమ్ కార్డు కూడా పడదు ఏ ఏ అసిస్టెంట్ డైరెక్టర్కి కానీ.
హ్మ్. హ్మ్.
లక్కీలీ నాకు వేశారు అతను.
వావ్!
లాస్ట్ మినిట్లో అంటే గిరీష్ కూడా వేసేయండి అని చెప్పారు.
హ్మ్.
లా- చెప్పంటే అప్రెంటిస్ కానీ కొందరు కొత్త అసిస్టెంట్ డైరెక్టర్లకి నేమ్ లాస్ట్లో వేయడం లేదా వేయరు అనమాట చాలా మందికి. నాకైతే నేమ్ వేయగానే హ్యాపీ అనిపించింది.
యా, అని అనిల్ రావిపూడి గారితో ఉన్న అడ్వాంటేజ్ అదే కదా, ఆర్టిస్ట్ కైనా డైరెక్టర్స్ కైనా. అంటే లైక్ తను ఒక రకంగా చెప్పాలి అంటే ప్రతి ఒక్కరిని ఇమిటేట్ చేస్తారు.
మ్మ్, మ్మ్.
లైక్ అంటే అక్కడ వెంకటేష్ బాబు ఉన్నా అంతే, హీరోయిన్స్ ఉన్నా అంతే, ఈవెన్ ఇప్పుడు మీరు చెప్పిన ఆర్టిస్ట్ అయినా అంతే, ఎవరితో అయినా అంతే. సో మీరు ఆర్టిస్టులతో కూడా దగ్గర నుంచి చూసుంటారు కదా.
మ్మ్, చూసాను.
సో వెంకటేష్ గారి గురించి ఏమైనా చెప్తారా?
ఆ వెంకటేష్ గారు ఎలా అంటే అండ్ మధ్య మధ్యలో అతని ఉంటాయి కదా మేనరిజమ్స్, అవి తీసుకొస్తారనమాట. ఒక కూల్ వాతావరణం ఎలా ఉంటుంది, ఫన్నీగా చేయడం అనమాట, అందరినీ ఎంకరేజ్ చేయడం.
మ్మ్. మ్మ్. మ్మ్.
ఎవరైనా ఇది "ఆ, ఓకే ఓకే ఏ చేద్దాం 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 అలా అనమాట. ఫుల్ యాక్టివ్గా ఉంటారు. అతనితో బాగుండేది. జస్ట్ ఆర్టిస్టులకి అందరికి హాయ్ చెప్తే హాయ్ చెప్తారు, ఎవరైనా దగ్గరికి ఫొటోస్ అంటే ఫొటోస్ ఇస్తారు.
సో ఫన్నీ ఫన్నీగా sankrathiki Vasthunam
మూవీ కూడా చాలా ఫన్నీగా ఉంటది కదా, ఆ షూటింగ్ కూడా చాలా సరదాగా అయిపోయింది.
సో ఇద్దరు హీరోయిన్
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.